కురుమూర్తి స్వామిని దర్శించుకున్న మాజీ మంత్రి హరీష్ రావు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మందు తక్కువ అమ్ముతున్నారని ఎక్సైజ్ అధికారులకు రేవంత్ రెడ్డి మెమోలు ఇచ్చాడంటూ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్లతో, ఎక్సైజ్ సూపరింటెండెంట్లతో మందు బాగా అమ్మండని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు అంట. వడ్లు కొనకపోతే మాత్రం అధికారులను అడగట్లేదు, వాళ్ళకి మెమోలు ఇవ్వట్లేదు. telangana ను తాగుబోతుల telangana గా చేస్తావా? మందు మీద పోయినసారి కంటే పదివేల కోట్లు ఎక్కువ ఇన్కమ్ రేవంత్ రెడ్డికి కావాలి అంట అని మాజీ మంత్రి హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు.
వడ్లు కొనడం మీద అడుగుతలేడు ముఖ్యమంత్రి, మద్యం అమ్మకాల మీద మాత్రం అడుగుతున్నాడు. మొన్న ఎవరో ఎక్సైజ్ అధికారులు చెప్తా ఉన్నారు నాకు కలిస్తే, ఎవరు పెళ్లిలో కలిసిండ్రు, సార్ మాకు అందరికి మెమోలు వచ్చినాయి అన్నారు. మీకెందుకు మెమోలు వచ్చినాయి అని నేను అడిగిన. పోయిన ఏడాది కంటే ఈసారి మందు తక్కువ అమ్మింది, నువ్వు మందు అమ్ముతలేవని చెప్పి మెమోలు ఇచ్చిండట. ముప్పై మంది ఎక్సైజ్ ఇన్స్పెక్టర్లకు, పదిహేను మంది ఎక్సైజ్ సూపరింటెండెంట్లకు మందు బాగా అమ్ముండ్రి, ఇంకిన్ని బెల్ట్ షాపులు ఓపెన్ చేయండ్రి, ఎంబడబడి దుకాణంలో ఎంబడబడి మద్యం లావట్టుండ్రి అంటుండట రేవంత్ రెడ్డి. వడ్లు కొనకపోతేనేమో అడుగుతలేడు, వడ్లు ఎందుకు ఇది తీసుకుంటలేరా అని మెమోలు ఇవ్వాలన్నా వద్దా? వడ్లు కొనకపోతే అధికారులకు మెమోలు లేవు, పత్తి రైతులకు మద్దతు ధర రాకపోతే మెమోలు లేవు, కానీ మందు అమ్మకపోతే మాత్రం తెగ బాధపడుతుండయా రేవంత్ రెడ్డి. అంటే బాగా తాగండి, ఊగండి, తాగుబోతులే telangana చేయండి అంటుండు రేవంత్ రెడ్డి. ఏం చేయదలుచుకున్నావు రేవంత్ రెడ్డి? ఈ telangana ను తాగుబోతుల telangana చేస్తావా? పోయినసారి కంటే పదివేల కోట్ల ఎక్కువ ఇన్కమ్ కావాలంట ఈయనకు మందు మీద. పోయిన ఏడాది ఎంత వచ్చిందో అంతకంటే దస్ హజార్ కరోడ్ ఎక్కువ కావాలి నాకు అంటుండట.
Audio Jungle.